ఈ పండ్లు మంచిగా ఉన్నాయి, మెత్తగా మంచిగా ఉన్నాయి బిడ్డ.
ఎప్పుడైనా తిన్నావా బాపు ఈ పండ్లు నువ్వు?
తిన్నా. తిన్నా కొద్దీ కలర్ వస్తుంది మంచిగా, నోరు కూడా మంచి రుచి వస్తుంది, బలం కూడా. ఇది చేతులకు కూడా అగో అట్లా కలర్ అవుతుంది.
బాపు ఇష్టంగా తింటాడు ఈ పండ్లు. ఇక ఏవి ఇచ్చినా అసలు తినడు, ఈ ఆపిల్స్ తినడు, ఎవి తినడు. ఇవైతే కొంచెం బాపుకు పండ్లు లేవు కాబట్టి మెత్తగా తొందరగా దంగుతాయని తింటాడు. పండ్లు మొత్తమే లేవు కింద మీద. పండ్లు లేవు కాబట్టి మంచిగా తినడు, అసలు ఏం పండ్లు తినడు. ఇవైతే ఇక చెట్టు మీద అప్పటిదప్పుడే తెంపకొస్తాము, తెంపకొచ్చినాక తింటాడు. చెట్టును చూపిస్తాగండి, చెట్టును చూపిస్తాను. ఇంతకుముందుకే తెంపిన పండ్లు ఇక్కడ అన్నీ తెంపితే బాపు తింటాడు ఇప్పుడు. అక్కడ బాగున్నాయి, ఇంకా ఇంకా కావాలి, అవి అయినాక తెంపుతా. చెట్టు నిండా పండ్లే మొత్తం. చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు.